నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ మల్కాపూర్ లో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ బోనాలు నిర్వహించడం జరిగింది. ఇందులో గౌడ సంఘం సభ్యులు కాసారపు గణేష్ గౌడ్, పొన్నం వెంకటేశం గౌడ్, పల్లె శ్రీనివాస్ గౌడ్, కాసారపు వెంకటేశం గౌడ్, సుదగోని గణేష్ గౌడ్, వడ్లకొండ నరహరి గౌడ్, మాసగోని నరేష్ గౌడ్, గౌడ సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మల్కాపూర్ గౌడ సంఘం ఆధ్వర్యం లోపట మరి బంగారు తల్లి పోచమ్మ తల్లికి గౌడ సంఘం సభ్యులందరం కలిసి కూడా ఈరోజు మొక్కు తీర్చుకోవడం జరుగుతుంది. మరి మేము పోయిన సంవత్సరం జగన్ లోకమాత శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి పెద్ద పట్నాలను అంటే సిద్ధోగ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అప్పుడు కూడా మా గౌడ సంఘం సభ్యులందరం కూడా మొట్టమొదటిసారిగా పోచమ్మ తల్లిని దర్శించుకొని బోనాలు సమర్పించుకొని మేము మా యొక్క ఎల్లవ తల్లికి బోనాలు సమర్పించుకొని ఆ కార్యక్రమాన్ని కూడా గత ఏడాది ఘనంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అదే విధంగా ఈసారి కూడా మళ్ళీ మేము ఎల్లవ తల్లి తిరుగుపట్నం కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మా యొక్క మల్కాపూర్ గౌడ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి మరి పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించుకొని పట్నం వేసి బోనాలు సమర్పించుకొని మేమంతా మొక్కులు తీర్చుకుంటున్నాం. ఏ కార్యక్రమం గాని గ్రామ దేవత అయినటువంటి పోచమ్మ తల్లికి ఏ కులబస్తులు గాని ఎవరే గాని మొట్టమొదటిసారిగా మరి ఈ యొక్క గ్రామ దేవత మొక్కు తీర్చుకున్న తర్వాతనే పోచమ్మ తల్లి మొక్కు తీర్చుకున్న తర్వాతనే కార్యక్రమాలు ప్రారంభిస్తారు. మరి ఈ సందర్భంగా మా మల్కాపూర్ గౌడ సంఘం సభ్యులకు, మల్కాపూర్ లక్ష్మీపూర్ గ్రామ ప్రజలందరికీ, అన్ని కులాల వారికి ఈ పోచమ్మ తల్లి ఆశీస్సులు అండదండలు ఉండాలని చెప్పి మరి పాడి పంటలు మా గ్రామస్తులకు పాడి పంటలు పరి వ్యవసాయం కూడా మంచిగా చేతికి రావాలని చెప్పి ఈ సందర్భంగా అమ్మవారిని మేమంతా కూడా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఇలాగే నిండు నూరేళ్లు మా గౌడ సంఘం సభ్యులు గాని మా మల్కాపూర్ గ్రామస్తులు గాని ఎల్లవేళలా సంతోషాలతో, సుఖ సంతోషాలతో, ఐశ్వర్యాలతో కూడా ఎప్పుడు ఇలాగే అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.
లక్ష్మీపూర్ గ్రామంలో మా ఎల్లమ్మ పోషవ తల్లి ఎల్లమ్మ తల్లి బోనాలు తిరుగుపట్నాలుగా ఈ రోజు మేము బ్రహ్మాండంగా చేసుకోవడం జరుగుతుంది. మా గౌడ సంఘం అందరూ మరియు ఎస్సీ వాళ్ళు కూడా అందరం కలిసి మేము బోనాలు తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాము. దీనికి అందరి సహకారం సహాయక సహకారాలు ఇస్తున్నారు.